Rajasthan నుంచి హైదరాబాద్కు మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న ముఠా గుట్టు రట్టయింది. హైదరాబాద్కు డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్న ఇద్దరు అంతర్రాష్ట్ర సభ్యులను రాచకొండ ఎస్ఓటీ పోలీసులు సోమవారం అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి నలభై ఐదు లక్షలు విలువ చేసే పది గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్తో పాటు నలభై కిలోల పాపీస్ట్రా, పదివేల నగదు, మూడు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వివరాలను రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియాకు వివరించారు.
ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ ఈ ఎన్డిఎంఏ డ్రగ్స్తో పాటు పాపీ స్ట్రా సీజ్ చేయడంలో ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ మనకు L B Nagar task force team చేసింది. డిఫరెంట్ రూట్ కూడా మనం కనుక్కున్నాం, ట్రాన్స్పోర్టేషన్ రూట్ ఎట్లా ఉంటుందని. ఆ, దీంట్లో మనం ఇద్దరిని నేరస్తుల్ని అరెస్ట్ చేశాం. ఒమారామ్ అండ్ then Sanmal Ram, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశాం. ఈ ఒమారామ్ అనే అతను ప్రీవియస్ కూడా ఇతను రాజస్థాన్లో ఈ కేసెస్, సేమ్ కైండ్ ఆఫ్ కేసెస్లో drug peddler, transporter and consumer, ఇతను ఇంతకుముందు ఇన్వాల్వ్ అయినాడు. మళ్ళీ మనం మన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ, ఇతను ఇది ప్రాస్పెక్టివ్ బయర్స్కి అమ్మే ప్రాసెస్ ఉన్నప్పుడు పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళు రాజస్థాన్ ఆ, ప్రాంతం వాళ్ళు. రాజస్థాన్తో పాటు వాళ్ళు మధ్యప్రదేశ్లో కూడా కాంటాక్ట్స్ డెవలప్ చేసి ఆ, ఈ ట్రాన్స్పోర్టేషన్లో కానీ, ప్రొక్యూర్మెంట్లో కానీ, ఈ పెడ్లింగ్లో కానీ ఈ పెడ్లర్స్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఆ, వీళ్ళు మధ్యప్రదేశ్లో నుంచి ఆ, తీసుకొచ్చి ఆ, ఇక్కడ మన మన రాష్ట్రంలో అమ్మాలని ప్రయత్నం చేసినప్పుడు పట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే poppy straw forty kgs, then M D M A M D M A it's ten grams. రెండు కాంబినేషన్లో ఒకరే ఆ, చేయడం అనేది డిఫరెంట్ పాత్. మనం ఎంఓ క్రిమినల్స్ ఉంటారు కదా, అట్లనే ఇది డిఫరెంట్ పాత్ ఇది. కానీ ఒకరే ఈ, ఇవి చేయడం అనేది giving different connotation to entire transportation and peddling activity. ఈ పెడ్లర్స్ మీద ఇంకా డిఫరెంట్గా మేము ఫోకస్ చేయాల్సిన ఉంది. ఆ, దీంట్లో ఆ, ఇంతకుముందు రాజస్థాన్ నుంచి వచ్చేది, ఇప్పుడు మధ్యప్రదేశ్ నుంచి కూడా మనకు వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. డిఫరెంట్ ట్రాన్స్పోర్టేషన్లో బస్సెస్లో కానీ, ట్రైన్స్లో కానీ, అదర్ లారీలో కానీ ట్రావెల్ చేస్తూ స్మాల్ స్మాల్ కన్సైన్మెంట్స్ కూడా తీసుకొస్తున్నారు. ఒక్కొక్కసారి హ్యూజ్ కన్సైన్మెంట్స్ కాకుండా పట్టుబడతారనే భయం, ఈ వాచ్ పెరిగిందని చెప్పి ఉద్దేశంతో, సర్వేలెన్స్ ఉంది, నెట్వర్క్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ పెరిగిందనే ఉద్దేశంతో డిఫరెంట్ వేస్లో దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దీన్ని వాడే విధానం మీకు తెలిసే ఉంటుంది. ఈ దీన్ని పౌడర్గా చేసి, మీరు చూసేటువంటి ఆ మెటీరియల్ని పౌడర్గా చేసి దాన్ని ఒక డికాక్షన్ లాగా ప్రిపేర్ చేసి దాన్ని కన్జ్యూమ్ చేస్తారు. దానివల్ల ఈ ఈ ఇంటాక్సికెంట్ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడుతుంది. ఇది ఇటువంటి యాక్టివిటీ వీళ్ళు చేస్తున్నారు. దీన్ని మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇంకొక నేరస్తుడు ఉన్నాడు, వికాస్ అని చెప్పేసి, అలియాస్ ముఖేష్ అని. ఈయన మధ్యప్రదేశ్ రాష్ట్రం సంబంధించిన వాడు. ఇప్పుడు అంతా మనకు రాజస్థాన్ రూట్ నుంచి ఉంది. ఇది మధ్యప్రదేశ్ రూట్, కొత్త రూట్ ఈ వీళ్ళని పట్టుకోవడం మూలంగా డిటెక్ట్ అయింది. సో ఆ ఏరియాలో కూడా మనం ఫోకస్ చేసి ఇతన్ని కూడా తీసుకొస్తాం. వీళ్ళను కూడా పీడీ యాక్ట్లో కూడా డిటైన్ చేయడానికి ఉన్నటువంటి ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. అది అంతేకాకుండా వీళ్ళు కంటిన్యూస్ యాక్టివిటీలో ఉన్నట్టుగా కూడా మనకు ఎవిడెన్స్ కొంచెం వస్తుంది. కాబట్టి we'll take very serious action against these people. ఇది మనము హాట్ పర్సూట్గా మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక స్పెషల్ వింగ్ కూడా మనకి ఏర్పాటు చేయడం అనేది టీజీ తెలంగాణ స్టేట్లో ఇటువంటిది నార్కోటిక్స్ ట్రాన్స్పోర్టేషన్, కన్జంప్షన్ కంటైన్ చేయడానికి ఆ ఫోకస్లో ఈ కంటిన్యూస్ ప్రాసెస్లో యాక్టివిటీ జరుగుద్ది. ఇప్పుడు దీంట్లో ట్రాన్స్పోర్టేషన్లో వచ్చిన తర్వాత ఇక్కడ ఆటోలో కూడా పంపించడము, different kind of transportation facilities create చేసి వీళ్ళు అందుబాటులో తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళు మన దగ్గర వచ్చినప్పుడు మనము వీళ్ళను ఇక్కడ మన జవహర్నగర్ పిఎస్ లిమిట్స్లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు మల్కారం దగ్గర అక్కడ డంపింగ్ యార్డ్ నియర్ బై ప్లేస్లో. సో వీళ్ళు ఫర్దర్ ఇంటరాక్షన్లో కంటిన్యూ చేసి ఇటువంటి వాళ్ళను ఇంకా ఏమేమి ఉన్నారు, కన్జ్యూమర్స్ ఎవరున్నారు, మీకు తెలుసున్నది ఆల్రెడీ. ఒక వ్యక్తి మనం కన్జ్యూమ్ చేసిన అన్న అతను కూడా సిగ్నిఫికెంటే ఎంటైర్ ప్రాసెస్లో పట్టుకోవడం. సో కన్జ్యూమర్ దగ్గర నుంచి చేస్తే ఎవరు సప్లై చేసినా తెలుస్తుంది, సప్లై నుంచి చేస్తే ఎక్కడి నుంచి ఇతనికి మెయిన్ సోర్స్ ఏంటి తెలుస్తుంది. సో డిమాండ్ సప్లై పర్స్పెక్టివ్లో ఒకవేళ ఇక్కడ కన్జ్యూమర్ అనే అతను డిమాండ్ ఉంటాడు, అతను అడుగుతాడు, సప్లై చేసేవాడు సప్లయర్ ఉంటాడు. ఈ రెండింటిని మనం ఎక్కడ బ్రేక్ చేసిన ప్రాసెస్ని ఎంటైర్ నెట్వర్క్ ఈ మనకు స్టాల్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఎనీ ప్రాసెస్ ఈ చైన్లో ఎక్కడ అయినా వీకెస్ట్ లింక్ ఎక్కడున్నా దాన్ని పట్టుకొని దాని తర్వాత డిటెక్షన్ చేయడం అనేది మా ఎస్ఓటీ ఆఫీసర్స్ చేస్తున్నారు. సో అందుకోసం మీకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, even consumer also main source of input for us, because through him we can reach out to the supplier also, through him we can reach out to the transport facility also, through him we can understand how the network is you know spreading to different areas. ఎవరు ఇక్కడ కన్జ్యూమర్ స్టూడెంట్స్ ఉన్నారా, లేకుంటే యూత్ ఉన్నారా, డిఫరెంట్ ప్రొఫెషనల్స్ ఉన్నారా, ఇవన్నీ కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ ఈ విధంగా ఫోకస్గా ఆపరేషన్ చేసినందుకు నేను మా ఎస్ఓటి అధికారులను అభినందిస్తున్నాను. దీంట్లో ఎస్ఓటి అఫీషియల్స్, తర్వాత డీసీపీ, ఇన్స్పెక్టర్స్ అండ్ మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ దీంట్లో ఎఫర్ట్స్ పెట్టడం మూలంగా ఈ అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్ ఈ ఫార్టీ కేజెస్ పాపీ స్ట్రా, దీంట్లో ఎండిఎంఏ టెన్ గ్రామ్స్, ఇవన్నీ ఒక వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం మనీ సీజ్ చేయడం జరిగింది. సెల్ ఫోన్స్, ఈ మొత్తం కలిపి forty lakh rupees worth property ఈ ఆపరేషన్లో సీజ్ చేయడం జరిగింది. Thank you.
Sir, వీళ్ళు ఎవరికి సప్లై చేయాలనుకున్నారు సార్? స్టూడెంట్స్కా, లేకపోతే ఎంప్లాయీస్కా, లేకపోతే others?
See, this consignment two varieties ఉంది. So anyone can be the target, anyone can be the consumer. So we can't specifically say. ఇందాక అడిగారు, ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ తీసుకుంటున్నారా, షాప్లో పెడుతున్నారా. అది ఈ టైంలో మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉన్నాము. ఇప్పుడు లేబుల్ చేయలేము ఫలానా వాళ్ళు చేస్తున్నారంటే. మీరు అది చేరి వచ్చేస్తుంది, ఫలానా వాళ్ళే చేస్తున్నారు. అందరిలో అందరు ఉంటారు, అందరిలో గుడ్ పీపుల్ ఉన్నారు, అందరిలో maybe some people consume it also.
మొదటి నుంచి రాజస్థాన్లో ఎక్కువ ఉన్నారు కదా సార్ ఈ కేసులో?
Yeah, certain, because అక్కడ ప్రాక్సిమిటీ బార్డర్ ఉంది కాబట్టి, కల్టివేషన్ కూడా అక్కడ ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి, బార్డరింగ్ మన ఓవర్సీస్ నుంచి కూడా కొన్ని లింక్స్ ద్వారా వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇది లార్జర్ నెట్వర్క్ ఇది.
సార్, ఇది ముఖేష్ ఇంతకుముందు ఏమైనా అరెస్ట్ చేయండి సార్ నిజాంపేటలో?
ఇతను మనకు ప్రస్తుతం అయితే ఇక్కడ ఆ, ఇతను ఇంకా మనం అతన్ని పికప్ చేయలేదు, మనం అరెస్ట్ చేయలేదు. మనం కూడా వేరే దగ్గర చే- ఉంటుంది. అది మనం పట్టుకున్న తర్వాత come to మన దగ్గర చేయలేదు.
Please like, share and subscribe.